జై లక్ష్మీ నరసింహస్వామి. ఫ్రెండ్స్, మేమైతే యాదగిరిగుట్టకైతే వచ్చాము. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఆ స్వామివారి దయ అందరిపైన ఉండాలి, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. గుడిపైన ఉన్న శిల్పాలు చూడండి ఎంత బాగా చెక్కారో రాతితోటి, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళి దర్శించుకొని వస్తారు స్వామివారిని. ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్. భక్తులైతే ప్రసాదం అయితే తీసుకొని బయటకు అయితే వస్తున్నారు. ఇక్కడ మొత్తము అందరూ కాళ్ళు శుభ్రం చేసుకొని అయితే లోపలికైతే వెళ్తారు. ఇక్కడ ఉన్నదంతా మొత్తము భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి ఉన్న స్థలము. చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్. ఎండ కొడుతుంది, ఎండలో అయితే వెళ్ళాము మేము. మధ్యాహ్నం అయితే రెండు గంటల టైంలో అయితే వెళ్ళాము మేము. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడే కూర్చున్నాము. కొత్త కడుతున్నారు గుడి కాబట్టి రాతి స్తంభాల దగ్గర అందరూ చూస్తున్నారు శిల్పాలు ఎలా ఉన్నాయి, ఎలా చెక్కారు అనేది. చాలా బాగుంది ఫ్రెండ్స్ గుడి అయితే. మీరైతే ఫ్యామిలీతో అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. ఫ్యామిలీతో వెళ్తే చాలా బాగుంటుంది. స్వామివారిని దర్శించుకున్నప్పుడు చాలా ఆనందం కలిగింది మాకు కూడా. ఫ్యామిలీతో వెళ్ళాము. వీళ్ళు మా పిల్లలు ఫ్రెండ్స్, మా పిల్లలు, మా హస్బెండ్, నేను నలుగురం కలిసి వెళ్ళాము. ఇది మొత్తం మీకు ఒకసారి చూపించాలని అయితే వీడియో తీస్తున్నాను. ఈ గుడి అయితే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ గుడి అయితే. ఇక్కడ మొత్తం భక్తులు అయితే కూర్చోవచ్చు. చాలా పెద్ద స్థలం అయితే ఉంది. గుడి వెనుక భాగంలో ఇదంతా మేము షూట్ చేస్తున్నది. మధ్యాహ్నం టైంలో కాబట్టి భక్తులు అయితే ఎక్కువ లేరు. ఈవినింగు మార్నింగ్ అయితే చాలా చాలా మంది అయితే వస్తారు ఫ్రెండ్స్. ఎండ టైంలో అయితే ఎక్కువ మెంబర్స్ అయితే కనిపించలేదు మాకు. ఈవినింగ్ చూడాలి, నైట్ చూడాలి ఫ్రెండ్స్. గుడి పైన లైట్లు అలా వేస్తారు కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ లోపల అయితే గోపురానికి సంబంధించినవి అవన్నీ చెక్కుతున్నారు కళాకారులు అయితే. కేరళ నుంచి వచ్చారంట, కర్ణాటక నుంచి వచ్చారంట. వాళ్ళైతే లోపల అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ లోపలనే రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. గోల్డ్ షీట్ ఉంటుంది కదా బంగారం లాగా మెరిసేది, అది ఇక్కడనే లోపల అయితే రెడీ చేస్తున్నారు. మీకు అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ డోర్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, డోర్లకి వేసే షీట్లు అనమాట. ఇక్కడ లోపలనే తయారు చేస్తున్నారు. ఈ డోర్లకైతే ఇంకా షీట్ అనేది వేయలేదు. వాళ్ళైతే చాలా అద్భుతంగా తయారైతే చేస్తున్నారు. మా బాబు అయితే ఇవంతా చూస్తున్నాడు అనమాట, ఎలా తయారు చేస్తున్నారు ఎలా అనేది కూడా లోపలికి వెళ్ళి గమనిస్తున్నాడు ఫ్రెండ్స్. మేము కూడా మీకు అది చూపిస్తాము ఎలా తయారు చేస్తున్నారు అనేది. వాళ్ళకైతే తెలుగు లాంగ్వేజ్ అయితే రావడం లేదు ఫ్రెండ్స్. తమిళ్లో చెప్పారు, కన్నడంలో అయితే చెప్పారు వాళ్ళు. దేవుడికి సంబంధించిన మేము ఇలా రెడీ చేస్తున్నామని చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, ఇది రాగితో తయారు చేస్తున్నారు. రాగి పైన మళ్ళీ గోల్డ్ షీట్ వేస్తారంట బంగారం లాగా కనిపించడానికి. వీళ్ళైతే చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్, చాలా చాలా బాగా చేస్తున్నారు. చూడండి ఎంత బాగా చేస్తున్నారో.
లోపల గోల్డ్ షీట్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అలా వస్తుందన్నమాట. పైన పూతలాగా వస్తుందంట, పంచలోహంతో మళ్ళీ తయారు చేస్తారంట. ఇక్కడ ఉన్నాయన్నీ సామాన్లు గుడికి సంబంధించినవి, కరెంటు, అలాగే చెక్కలు, సీకులు అలాంటివన్నీ ఉన్నాయి. కన్స్ట్రక్షన్కు సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా గమనించవచ్చు. ఇక్కడ నుండి కూడా లోపలికైతే దర్శనానికైతే దారి ఉంటుంది. లోపల నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళు క్యూ లైన్లో నుండి వెళ్ళొచ్చు. వన్ అవర్ ఉంది ఫ్రెండ్స్ ఇదంతా వీడియో, కానీ నేను ఓన్లీ టెన్ మినిట్స్లో మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఇది దక్షిణ గోపురం ఫ్రెండ్స్. నాలుగు గోపురాలు అయితే ఉన్నాయి స్వామివారి గుడికైతే. దక్షిణ గోపురం ఉంది, ఉత్తర గోపురం ఉంది, తూర్పు గోపురము, పడమర గోపురం, ఇలా నాలుగు గోపురాలు అయితే ఉన్నాయి. ఇక్కడ గోల్డ్ది కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, క్యూ లైన్కు వెళ్ళే దారి అనమాట. ఇక్కడ నుంచే స్వామివారిని దర్శించుకుంటారు. చాలా చాలా బాగుంది గుడి. నైట్ అయితే లైట్ ఫోకస్కి అయితే బంగారం లాగా చెక్కున మెరుస్తుంది ఫ్రెండ్స్. లోపల ఫ్యాన్లు కూడా ఉన్నాయి, భక్తులకు ఇబ్బంది కలగకుండా ఫ్యాన్లు కూడా పెట్టారు. క్యూ లైన్లో వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, క్యూ లైన్ ఎలా వెళ్తున్నారు అనేది కూడా చూపిస్తాను. ఇలా వెళ్తున్నారు. ఫ్యాన్లు కూడా ఉన్నాయి, చల్లగా ఉంది. మధ్యాహ్నం టైం కాబట్టి ఎక్కువ మెంబర్స్ లేరు ఫ్రెండ్స్. ఇది మొత్తము క్యూ లైన్కి వెళ్ళే దారి. మొత్తం బంగారం లాగా చేశారనమాట, కలరు పెయింటింగ్ అలా వేశారు. క్యూ లైన్కి వెళ్ళే దారిలో చాలా బాగుంది. ఇక్కడ నుంచి లోపలికి దర్శించుకోవచ్చు. క్యూ లైన్లో వెళ్తే తొందరగా దర్శనం అయితే అయిపోతుంది. మేమైతే అలాగే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వెళ్తే ఒక ఫైవ్ మినిట్లో దేవుని దగ్గర అయితే దర్శనం అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. దగ్గరగా ఉంది ఇక్కడ నుండి లోపలికి దారి అన్నమాట. లోపల మాత్రం ఫొటోస్ తీయడానికి, వీడియో తీయడానికి అయితే అవకాశం లేదు. అందుకోసం ఈ గుడి మొత్తం ఎలా ఉంది బయట అనేది నేనైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇది మొత్తం క్యూ లైన్ అనమాట. చాలా దూరం అయితే ఉంటుంది, చాలా అంటే చాలా దూరం. వన్ కిలోమీటర్ వరకు అయితే క్యూ లైన్ అయితే ఉంటుంది. గోల్డ్ కనిపిస్తున్నది మొత్తము క్యూ లైన్ ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ గుడి మొత్తం. ఇక్కడ మొత్తం వన్ కిలోమీటర్ వరకు ఉంటుంది క్యూ లైన్కి దారి. మీరు వెళ్ళాలనుకుంటే సాయంత్రం టైంలో వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్, గోల్డ్ కలర్ చాలా చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ మెట్లలాగా, ఇక్కడ స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది గోపురం దగ్గర. ఇక్కడ ఉన్నది మా బాబు. మా బాబు అంతా చూస్తున్నాడు, ఇలా గోల్డ్ కలర్ ఎలా వేశారు, పెయింటింగా, ఇది గోల్డ్ షీటా అని చెక్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇదంతా మీకు చూపించాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ నుంచి మొత్తం మనము బయటికి వెళ్ళొచ్చు అనమాట. బయటికి వెళ్ళే దారి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఎండకు బాగా కాళ్ళు కాలుతున్నాయి మాకు. కార్పెట్ పైన అయితే వాటర్ అయితే చల్లారు. అందరూ కార్పెట్ పై నుంచి అయితే నడుస్తున్నారు. బాగా ఎండగా ఉంది, చాలా అంటే చాలా ఎండ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే రథం డిజైన్ కూడా ఉంది. ఇక్కడ నామాలు ఉన్నాయి కదా, స్వామివారి నామాలు. ఇది కలర్ పెయింట్ ఫ్రెండ్స్. లోపల అయితే స్వామివారి రథం అయితే ఉంటుంది. ఈ రథాన్ని అయితే రాతితో అయితే చెక్కారు. డిజైన్ చూస్తే సేమ్ రథం లాగానే ఉంటుంది. చాలా అద్భుతంగా చెక్కారు. మీరు కూడా వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ స్వామివారి రథాన్ని కూడా చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ అయితే అందరు ఫొటోస్ అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. రథం దగ్గర చాలామంది ఫొటోస్ అయితే దిగుతారు. ఇక్కడ కూడా పని నడుస్తుంది, కన్స్ట్రక్షన్లో అయితే పని ఉంది ఫ్రెండ్స్. ఎక్కువ వరకు ఫొటోస్ అయితే ఇక్కడే దిగుతారు ఫ్రెండ్స్. ఇక్కడ స్వామివారి నామాల డిజైన్ ఉంది కదా, అందరు ఫొటోస్ అయితే ఇక్కడే దిగుతారు. చాలామంది ఇక్కడ కూడా ఫొటోస్ అయితే దిగుతున్నారు. కాకపోతే నేను ఈ వీడియోలో ఏం చూపిస్తలేను ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు ఇక్కడ ఫోటో దగ్గర. ఇక్కడైతే అందరు భక్తులు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు ఎండ టైంలో కాబట్టి. ఇక్కడ నుంచి మనం ఇంకా బయటికి వెళ్ళొచ్చు. ఇక్కడ ప్రసాదం విక్రయిస్తారు. పక్కన స్వామివారికి గండ దీపాలు అయితే పెడుతున్నారు. మీరు కూడా దీపాలు పెట్టండి ఫ్రెండ్స్. మనం అనుకున్న కోరికలు అయితే కంపల్సరీ నెరవేరుతాయి. ఇది ఉత్తర గోపురం ఫ్రెండ్స్. అక్కడ మధ్యలో కనిపిస్తున్న గోల్డ్ గోపురం ఉంది కదా, అక్కడే స్వామివారు అయితే ఉంటారు. మనం అక్కడ దర్శించుకొని ఇదంతా చూసుకోవచ్చు. మనం వెళ్ళినప్పుడు కొంచెం టైం తీసుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్, తొందరపడకుండా మంచిగా చూడాలి గుడి మొత్తము. పిల్లలతో ఫ్యామిలీతో కలిసి వెళ్తే చాలా ఎంజాయ్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఫోటోషూట్ కూడా అందరూ తీసుకుంటున్నారు. వీడియో తీసే వాళ్ళు వీడియో తీసుకుంటున్నారు, ఫోటో తీసుకునే వాళ్ళు ఫొటోస్ అయితే దిగుతున్నారు. చాలా బాగుంది గుడి అయితే. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి అంతా రెడీ అయిన తర్వాత లైట్లు వేస్తే చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎవరు వెళ్ళినా సరే సాయంత్రం పూట వెళ్ళండి, నైట్ వెళ్ళండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
కంపల్సరీ దీపాలు అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ అందరు దీపాలు అయితే పెడుతున్నారు, మీరు కూడా అందరు దీపాలు అయితే పెట్టండి. ఇక్కడ గోల్డ్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడే స్వామివారికి అయితే గంట దీపాలు అయితే పెడతారు. మీరు కూడా దీపాలు అయితే పెట్టండి. ఇక్కడ స్వామివారి నిజ రూప దర్శనం అంటారు, శివుడు కూడా ఉంటారు. మీరు దీపం పెట్టినప్పుడు మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో అది కంపల్సరీ నెరవేరుతుంది. కాబట్టి మీరందరు కంపల్సరీ దీపాలు అయితే పెట్టండి. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే దీపం వెలిగించి అయితే వెళ్తారు ఫ్రెండ్స్. ఇక్కడ నుండి అయితే బయటికి దారి ఉంటుంది. ఇక్కడనే ప్రసాద విక్రయశాల కూడా ఉంటుంది. ఎండకు వాటర్ లేవని మా బాబు అయితే వాటర్ అయితే తీసుకొస్తున్నాడు ఫ్రెండ్స్. మాకైతే బాగా ఎండగా ఉంది. ఇక్కడ ప్రసాదం క్యూ లైన్లో కూర్చొని ప్రసాదం అయితే తీసుకోవచ్చు. ఇక్కడ కూడా చాలా బాగుంది. పక్కనైతే శివాలయం అయితే ఉంటుంది, నందీశ్వరుడు ఉంటారు, పార్వతీ దేవి ఉంటుంది. అక్కడ కూడా ఫోటోషూట్ లేదు, వీడియో లేదు ఫ్రెండ్స్. లోపలికైతే ఫోన్ అయితే తీసుకురానియరనమాట. ప్రసాద విక్రయశాల తర్వాత ఉంటుంది. ఇక్కడ చూడండి, మేము చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇదే ఫ్రెండ్స్ శివాలయము. లోపల కూడా స్వామివారు అయితే చాలా అద్భుతంగా ఉంటారు. మీరు కూడా చూడండి. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. పెద్ద నందీశ్వరుడు అయితే ఉన్నాడు శివాలయంలో. మీరు కూడా వెళ్ళినప్పుడు కంపల్సరీ దర్శించుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో చూసినందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching this video. Thank you all of you friends. Thank you.